ఈ నెల 3న నల్గొండ జిల్లా కేతపల్లి మండలంలోని ఇప్పలగూడెం చెందిన వంటల సైదులను హత్య చేసిన నిందితులను గురువారం నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ఎస్పీ లక్ష్మీనారాయణ మాట్లాడారు.
గురువారం నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇన్ఛార్జ్ డీఎస్పీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఈ నెల 3న నల్గొండ జిల్లా కేతేపల్లి మండలంలోని ఇప్పలగూడెం చెందిన వంట సైదుల్ని హత్య చేస్తారని మృతుని కొడుకు చందు కేతేపల్లి పోలీస్ స్టేషన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు 302 ఐపీసీ సెక్షన్ కింద కేసు నమోదు చేసి విచారించడం జరిగిందని తెలిపారు. ఈ విచారణలో అదే గ్రామానికి చెందిన మేదల శ్రవణ్ కుమార్ వ్యవసాయ భూమిలో మృతుడు కూలి పనికి వెళ్లేవాడని, ఈ క్రమంలో శ్రవణ్ భార్యతో సైదులు చనువుగా ఉండేవాడని, దీంతో తన భార్యతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నాడని అనుమానం కలిగి అతనిపై కోపం పెంచుకుని ఉన్నాడని పేర్కొన్నారు. ఈ విషయమంతా తన సొంత బామర్ది వెంకటేశ్వర్లు అలియాస్ వెంకటేష్కు చెప్పి ఎలాగైనా సైదుల్ని చంపాలని చెప్పగా అందుకు ఒప్పుకున్నాడని తెలిపారు. ఈ నెల 2న బామర్ది సైదులను చంపుటకు ఒక పథకం చెప్పి అందుకు సైదులు కదలికలను తెలుసుకున్నటకు అదే గ్రామంలో ఉంటున్న వెంకటేష్ బాబాయ్ కొడుకైన బండారు సాయి కుమార్ని కలిసి మృతిని చంపే పథకం చెప్పారని తెలిపారు. అందరూ కలిసి ఊర్లో ఉన్న శ్రవణ్ కుమార్ వ్యవసాయ భూమి వద్ద మందు బీర్లు తాగి తమ పథకంలో భాగంగా సైదులను చంపేందుకు వ్యవసాయ పొలం వద్ద వాడే పనిముట్లను సుత్తెను తమ బండిలో పెట్టుకుని రాత్రి 7 గంటల సమయంలో మృతుడు ఊర్లో ఉండే బెల్ట్ షాప్ వద్ద మందు తాగుతుండగా వెంకటేష్ సాయి ఇద్దరు అక్కడికి వెళ్లి మృతునితో కలిసి మనం బయటకు వెళ్లి మందు తాగుదామని మాట్లాడుకుందామని నమ్మబలికి అక్కడి నుండి ఇప్పలగూడెం శివార్లో ఉన్న ఐకేపీ వద్దకు తీసుకువెళ్ళగా ఇంతలో శ్రవణ్ కుమార్ కూడా ఐకేపీ సెంటర్ వద్దకు రాగా అందరు కలిసి మందు బీర్లు తాగగా మృతుని ఎందుకు నా భార్య వెంట పడుతున్నావని అడగగా ఈ విషయంపై మాటామాట పెరిగి శ్రవణ్ కుమార్ వెంకటేష్ తమతో పాటు తెచ్చుకున్న సుత్తితో కూడా కన్ను మీద కుడి చేతి వైపు మెడవైపు ఛాతీపైన ఎడమ కాలుతోటి పైన బలంగా కొట్టి సైదులను కొట్టి చంపారని తెలిపారు. మృతుడు సైదులను చంపేటప్పుడు శ్రవణ్ కుమార్ రోడ్డుపైన కావాలా ఉన్నాడని తెలిపారు. నేరస్తుల నుండి నేరానికి ఉపయోగించిన సుత్తెను, సైకిళ్లు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు అదనపు డీఎస్పీ తెలిపారు. అదేవిధంగా ఈ కేసును ఛేదించిన శాలిగౌరారం సిఐ రఘువారావును, కేతేపల్లి ఎస్ఐ శివతేజను సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు.
అమ్మా, అనుమానమే, అది ఎవరు చూసింది లేదు, ఎవరు
దాచిపెట్టింది ఎస్ఎల్బిసి కెనాల్ సార్. అది ఒకటి మోడల్ స్కూల్ ఉంది, దాని దగ్గర ఎస్ఎల్బిసి కెనాల్ ఉంటే ఆ కెనాల్ దగ్గర మోరీలో
రికవరీ కూడా అంతే చూపించిన.
సార్.
అయిపోయిందా? ఎస్ఐ గారు రా, నువ్వు ఇడుకు. కేతేపల్లి మండలము ఇప్పలగూడ గ్రామంలో వంటల సైదులు అని చెప్పి ఒక వ్యక్తి హత్యగా గావించబడడం జరిగింది. దీనిలో కేతేపల్లి పోలీస్ స్టేషన్లో మర్డర్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తు భాగంగా తెలిసింది ఏంటంటే, ఇప్పలగూడెం గ్రామానికి చెందినటువంటి మోదాల శ్రవణ్ కుమార్ అని అతని దగ్గర ఈ డిసీజుడు మృతుడు ఎవరైతే ఉన్నారో ఈ సైదులు వాళ్ళ పొలం పనులకి లేబర్గా పనిచేసేవాడని, తర్వాత అతని భార్యతోని చనువుగా, అంటే పనికి పని పోతున్నాడు కాబట్టి అతని భార్యతో చనువుగా ఉండటము చూసినటువంటి ఈ శ్రవణ్ కుమారు అతనికి వార్నింగ్ ఇవ్వటము, వార్నింగ్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళ మార్పు రాకుండా ఆమెతోని చనువుగా ఉండటం వల్ల ఈ శ్రవణ్ కుమార్కి భార్య క్యారెక్టర్ మీద అనుమానం వచ్చి వీళ్ళకి అక్రమ సంబంధం ఉన్నదని చెప్పి అనుమానంతో తన బామర్దైనటువంటి వెంకటేషు మరియు వాళ్ళ చిన్నాన్న కొడుకు సాయి అనే వాళ్ళ సహకారంతో 2వ తారీఖు రోజున వీళ్ళందరూ కూడా ఒక ప్లాన్ వేసుకొని, ఇతను చెప్తే వినటం లేదు, సంసారం ఖరాబ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఒక ప్లాన్ వేసుకొని ముగ్గురు కలిసి అక్కడ మద్యం సేవించడం జరిగింది. ఏదైతే నేరస్తుని A1 Shravan Kumar యొక్క పొలం దగ్గర. ఆ తర్వాత సాయి అనే అతను ఊళ్ళో డిసీజుడ్ యొక్క కదలికల్ని గమనించి అతను గ్రామంలో ఉన్నటువంటి బెల్ట్ షాప్ వద్ద మందు తాగుతున్నాడని చెప్పి నిర్ధారణ చేసుకుని సమాచారం ఇస్తే ఆ రిమైనింగ్ కూడా ఇద్దరు వచ్చేసి ముగ్గురు కలిసి అతనితో మాట్లాడి అక్కడి నుంచి మందు తాగుదామని చెప్పి గ్రామం బయట ఉన్నటువంటి మన ఐకేపీ సెంటర్ అంటే ధాన్యం కొనుగోలు కేంద్రంగా యూజ్ చేసినటువంటి ప్లేస్లో తీసుకుపోయి అతన్ని మాట్లాడుకుంటూనే మాట మాట పెరిగి అతన్ని చంపాలనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సుత్తితేని మల్టిపుల్ ఇంజురీస్ కలగజేయటం వల్ల మృతుడు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. వాళ్ళు ఈ యొక్క నేరానికి ఉపయోగించినటువంటి ఈ సుత్తిని మరియు ఫోన్ని, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 3 మోటార్ సైకిల్ని ఈ కేసులో సీజ్ చేయటం జరిగింది.
సుత్తి తీసి పెడదామా?
పెట్టండి.